వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రజెంట్ అయితే వర్షాలు మెల్లిగా అయితే మొదలవుతున్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం పొదలి పరిసర ప్రాంతాలు, దర్శి పరిసర ప్రాంతాలు, అలాగే చీరాల, ఒంగోలు పరిసర ప్రాంతాలు, మార్కాపురం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తిరుమల పరిసర ప్రాంతాలు, సత్యవేడు, శ్రీహరికోట, అలాగే కుప్పం పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈరోజు రాత్రికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల మనమైతే వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకసారి జిల్లాల వారీగా అయితే చూద్దాం. చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల వరకు కూడా చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనం ఈరోజు రాత్రి సమయంలో అలాగే తెల్లవారుజామున సమయానికి అయితే చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే కడప జి సారీ కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, అలాగే సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురుగా మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రజెంట్ అయితే రాజం పరిసర ప్రాంతాల్లో, పాలకొండ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. చెదురుమదురుగా మాత్రమే వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి ప్రకాశం జిల్లా కానీ, నెల్లూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ఇటు వచ్చేసరికి ఏదైతే చిత్తూరు జిల్లా ఉందో ఈ జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చాలా చోట్ల భారీ వర్షాలను అయితే మనం రాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య కోస్తాలో రాత్రి సమయంలో, ఉదయం తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు అయితే మనము మధ్యాహ్నం సాయంత్రం సమయంలో చూడటం జరిగింది. ముఖ్యంగా నిర్మల్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రామగుండం పరిసర ప్రాంతాల్లో ఈరోజు అర్ధరాత్రి సమయంలో కూడా అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, నల్గొండ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా కానీ, కరీంనగర్, వరంగల్ జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలను అయితే మనం రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో, కొన్ని గ్రామాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు కొంచెం అలర్ట్గా ఉండండి. ఓవరాల్గా మాత్రం రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో చాలా గ్రామాల్లో వర్షం అయితే ఏకదాటిగా దంచి కొట్టే అవకాశం ఉంది. రానున్న వారం పది రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా రాయలసీమ, దక్షిణాంధ్రలో వర్షాలు ఉంటాయని ఆల్రెడీ మీకైతే గత మూడు నాలుగు రోజులుగా అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాను. ఆ విధంగానే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు జోరైతే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ, దక్షిణాంధ్ర, మధ్యాంధ్రలో సముద్రానికి దగ్గరగా ఉన్న ఎక్కువ ప్రాంతాల్లో అయితే అతి భారీ వర్షాలను అయితే రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.